ఓం జగన్మాతే నమో నమః. హరి ఓం.
ఓం జయ శ్రీ గురుభ్యో నమః. ప్రభు నమస్కారం గురువుగారు, గుడ్ మార్నింగ్ అండి. పరిష్కారం ఎప్పుడు చెప్తారు? live కట్ చేసిన వెంటనే వేరే పనులు. వెంకట గుడ్ మార్నింగ్ గురువు గారు, గుడ్ మార్నింగ్ అండి వెంకట గారు. లైక్ చేసావా? గుడ్ మార్నింగ్ చెప్పిన మొదలు లైక్ చేస్తే గురువు గారు ఎంతో హ్యాపీ అవుతారు. లైక్ లెవెల్ చేయడం లేదు.
33 మెంబర్స్ ఉన్నారు, జస్ట్ 3 లైక్స్. ఎందుకు? కుమారి రుద్రా గారు, ఓకే కుమారి రుద్రా గారు, వెంకట లైక్స్ డబుల్ ట్యాప్ చేయండి, ఫస్ట్ డబుల్ ట్యాప్ చేయండి. హాయ్ గురువు గారు, ఎవరు పెట్టారు? 33 గారు ఏదో మిస్డ్ కాల్ ఇచ్చున్నారు. ఓం గురుభ్యే నమః. ఓం జయ శ్రీమాతే నమః. జగజ్జనని అంబా అంబిక అంబాలిక హే కుమారి రుద్రా గారు లైక్ కొట్టండి. కొత్తగా వచ్చుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమారి రుద్ర గారు లైక్ నెంబర్ కూడా తెలియజేయండి. నమస్కారం నవపేట ఆంజనేయులు గారు నమస్కారం. ఆంజనేయులు గారు నమస్కారం. లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా తెలియజేయండి కామెంట్ రూపేణ. ఎవరు? కుమారి రుద్ర గారు లైక్ నెంబర్ తెలియజేయండి. సునీత బి హాయ్ గురువు గారు, అస్సలు కాల్ చేస్తే రెస్పాన్స్ ఇవ్వట్లే అమ్మా, రెస్పాన్స్ ఇవ్వట్లేదు, తప్పది. అలా కాదు. కాల్ అంటే మీరు వాట్సాప్ కాల్ చేస్తున్నారా, మామూలు కాల్ చేస్తున్నారా? నమస్తే గురువు గారు, టి సురేష్ కుమార్ గారు నమస్తే. శ్రీలక్ష్మి మిథున రాశి పునర్వసు నక్షత్రం. నిన్న ఒక ఎన్ని కాల్స్ నేను లిఫ్ట్ చేసి ఉంటాను, ఒక 15 కాల్స్ లిఫ్ట్ చేసి ఉంటానమ్మా. విజయవాడ నుంచి ఒక ఆవిడ చాలాసేపు ఆవిడైతే ఇంచుమించుగా 3 టైమ్స్ ఫోన్ చేశారు. ఒకసారి 16 టైమ్స్ మిస్డ్ కాల్ ఉన్నాయి ఆవిడ. లాస్ట్ 16 టైం అప్పుడు, అంటే రేపు ఈరోజు నవరాత్రులు స్టార్ట్ కదా, ఈ రోజు నుంచి కార్యక్రమాల్లో ఉంటాను అనేసి. ఇంకా పిల్లల ఇష్యూ కోసము ఆయన నేమ్ ఏం పేరు, అనిల్ కుమార్ ఒక ఆయన కాల్ చేశారు, ఆయనది రెస్పాన్స్ ఉన్నాయమ్మా, కాల్ డాటా కూడా ఉంది. మ్యాక్సిమం రెస్పాండ్ అవుతా, అంటే మీరు అనుకున్న టైంకి అయితే రెస్పాండ్ అవునమ్మా. సార్ మహాబాబుదే తెలంగాణ సార్, నేను కాల్ చేశా కట్ చేశారు. సునీత బి గారు మహబూబ్ నగర్ కాల్ చేశారా? సునీత బి గారు, మరి మీకు కాల్ రాలేదమ్మా? మీకు కాల్ రాలేదా తల్లి? 006 మీదేనా? లాస్ట్కి 006 వస్తుంది మీద. శ్రీరామ్ గారు నమస్తే. శ్రీరామ్ గారు లైక్ కొట్టండి సార్. శ్రీరామ్ లక్ష్మీ గారు, శ్రీరామ్ అంటే లక్ష్మీ గారు, లైక్ కొట్టండి అమ్మా. 006 మీదేనమ్మా.
సునీత గారు 006 మీదేనా? లాస్ట్కి 006 వస్తుంది. 7 లైక్స్ అయ్యాయి. No sir, 5523. అమ్మ మీదేదో తప్పుడు నెంబర్కి చేసేస్తున్నారు తల్లి, అది నా నెంబర్ కాదు. ఓకే, మీరు ఇప్పుడు చేశారు, నిన్న చేయలేదమ్మా, మొన్న చేశారు తల్లి మీరు. తల్లి మీరు నిన్న చేయలేదు, మొన్న చేశారు, సాటర్డే చేశారమ్మా మీరు. అమ్మా అలా ఎలా అమ్మా మీరు చెప్తారు? నిన్నటి కాల్స్ నిన్నటి లిఫ్ట్ చేస్తాను కానీ మొన్నటి కాల్స్ పోయిన మరి ఇంకెలా లిఫ్ట్? అవును సార్, 55 ఉందమ్మా, ఇక్కడ లిస్ట్ ఉంది తల్లి, ఎన్ని కాల్స్ వస్తాయి ఏంటి, ఎవరు ఎవరు సార్? అవును సార్, ఇప్పుడు అవునా, సాటర్డే చేసి సండే చేశాను అంటున్నారు, ఏమి కాల్ చేసి లిఫ్ట్ చేయడం లేదు సార్ అని తిరిగి నా మీద నిందలేస్తున్నారు. అంటే నేను వినాయకుడి పూజ కరెక్ట్ చేయలేదని సార్, చంద్రుడు కాదో చూశానని. కవిత రవికుమార్ గారు షెడ్, హాయ్ కవిత రవికుమార్ గారు, ఫస్ట్ లైక్ కొట్టండి సార్. ఏం స్వామి Gautam, Naveen Tekkar, Naveen Tekkar Saturday. Okay Naveen Tekkar కొత్తగా వచ్చారు మన ఛానల్కి, సబ్స్క్రైబ్ అండ్ లైక్ కొట్టండి. నవీన్ కుమార్ లైక్ నెంబర్ తెలియజేయండి. Night 11 o'clock. Naveen, Naveen very నిజంగా నవీన్ జాతకం పేరు అయితే మాత్రం చాలా హార్డ్ వర్క్ నవీన్. మీ డేట్ ఆఫ్ బర్త్ చూస్తే మీకు చెప్పాలి అంటే మాత్రం బోల్డ్ ప్రయత్నాలు ఎన్నో బెడుసుకుంటాయి, ఎన్నో ముందుకు తీసుకెళ్ళాయి, కానీ ఏది అంత ఊహించినంత ముందుకు తీసుకెళ్ళాయి. 28 లైక్, 8 లైక్ ఇచ్చున్నాయి, 28 ఏంటి? స్వామి నమస్తే సరస్వతి గారు, నమస్తే అమ్మ తల్లి, చెప్పండి. వచ్చారు లైక్ కొట్టండి అమ్మ సరస్వతి గారు. మీరు దక్షిణ ఇవ్వలేదు కదా నాకు, చాలాసేపు సమయం తీసుకున్నాను మీరు, కాబట్టి లైక్ కొట్టండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్ అంటే ఏంటో లైక్ కొట్టండి తల్లి. సరస్వతి గారు లైక్ కొట్టండి. లైక్ స్వామి, లైక్ it Swamy. Okay Praveen Kumar Suru, hi Praveen Kumar Suru, కొత్తగా వచ్చారు ఛానల్కి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రమోద్ కుమార్ గారు ఈరోజు అయినా చెప్పండి, ప్రమోద్ కుమార్ గారు చెప్పండి, మీది ఇప్పుడు పెట్టండి, డేట్ ఆఫ్ బర్త్ పెట్టండి. ప్రమోద్ కుమార్ గారు మీకోసం నేను ఎన్నో సందర్భాల్లో ఎతికా, మీరు ఒకటి మిస్ అయిపోయినారు పాపం, ఎన్నోసార్లు అడిగారు అనేసి నేను చెప్పలేకపోయాను అనేసి. ప్రమోద్ కుమార్ గారు పెట్టండి. గాయా జంక్షన్ స్వామి మధ్యాహ్నం 12 గంటలు, ఎగ్జాక్ట్గా 12 గంటల అంటే తప్పు. అలాగే అలాంటి డేట్ ఆఫ్ బర్త్ చూస్తేనే కొంచెం చెప్పాలనిపించదు. కుమార్ సురు అడగాలి, అమ్మగారికి అడగాలి, లేకపోతే నాన్నగారికి అడగాలి. ప్రవీణ్ కుమార్ సోను సురు అడిగి తెలుసుకోవాలి, తెలుసుకొని నాకు తెలియజేయాలి తప్ప. కానీ ఏదో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఏదో ఫ్రీగా కార్యక్రమం జరుగుతుంది కదా, సరే మమ్మల్ని మనం పరీక్షించుకోవడం కరెక్టే, అలా పరీక్షించుకోండి. కానీ దాంట్లో కూడా మినిమం టు మినిమం పాటించాలి. మీరు అది పాటించకపోతే ఎలా? ప్రమోద్ కుమార్ గారు 22/10/92 నైట్ 22/10/92, 22/10, ఓకే, 92 92 నైట్, ఓకే, 2 గంటల 30 నిమిషాలకు. కన్ఫ్యూజ్ అవ్వద్దు ప్రమోద్ కుమార్ గారు, నేను చెప్తాను, ఒకసారి నాకు క్లారిఫై చేయండి సరేనా? కన్ఫ్యూజ్ ఏం అవసరం లేదు, భయపడాలి అదే ఏదో ఇదేదో మీదేది కాదు అందుకోసం, సరేనా? నవీన్ కుమార్ గారు, మీరు బుధవారం నైటు ఉదయం గురువారం పుట్టారా? బుధవారం నైటు ఉదయం గురువారం పుట్టారా ప్రమోద్ కుమార్ గారు? మీకే అడుగుతున్నా. రజిత యాదవ్ గారు చెప్తాను, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను 30 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, జస్ట్ 13 అయ్యాయి. ఉన్న వాళ్ళందరూ కుట్టేస్తే చెప్పేస్తాను కదా, స్టార్ట్ చేసేస్తాను కదా. ప్రమోద్ కుమార్ గారు ఎస్, ఓకే. సింహరాశి మగ నక్షత్రం, ఓకే. రాశి నక్షత్రం ఏమైంది తెలుసా ప్రమోద్ కుమార్ గారు మీది? కవిత రవికుమార్ గారు 8th లైకా, ఓకే రవికుమార్ గారు చెప్తాను సార్. కవిత రవికుమార్ గారు నిన్న మాట్లాడాం కదా, అనిల్ కుమార్తో మాట్లాడాము, ఓకే. ఉషారాణి గారు, కే ఉషారాణి గారు, ఉషారాణి గారు టైం కూడా పెట్టండి తల్లి. 16th live, okay. Like Praveen Kumar, okay. Sir ఏం కావాలి సార్ ప్రమోద్ కుమార్ గారు చెప్పండి.
గవర్నమెంట్ జాబు ఫ్యూచరు 92 8 33 సంవత్సరాలు అండి ఏజ్ మీకు. ప్రమోద్ కుమార్ గారు రాసుకోండి, రాసి పెట్టుకోండి, సరేనా? మీరు చూసిన లైఫ్ ఏదైతే రూపాయి లేని సందర్భాలు చూశారు, మనస్తాపం, డబ్బుల కోసం ఎన్నో దగ్గర వెనక పడిపోవాల్సి వచ్చింది. స్నేహితులందరూ సిటీ పార్టీకి వెళ్ళినప్పుడు డబ్బులు లేక ఉండిపోయిన సందర్భాలు కూడా ఫేస్ చేసిన సందర్భాలు ఇలాంటివి కూడా ఉంటాయండి. ఇప్పుడున్న గతంలో ఇప్పుడు ఈ 2 years period ఏదైతే ఉందో ఆ పీరియడ్, కానీ ఇప్పుడు వస్తున్న పీరియడ్ ఏదైతే ఉందో మీకు మ్యాక్సిమం 12 మంత్ దాకా ఇబ్బంది ఉంటుందండి. 12 మంత్ తర్వాత మంచి దశలో అడుగు పెడుతున్నారు, ఎక్స్ట్రాడినరీ జాబ్ వస్తుంది. హారిక గారు ఓకే, గౌతమ్ అంటే హారిక గారా? ఓకే, హారిక గారు లైక్ చేసారా? లైక్ ఎందుకు చేయలేదు? ఫస్ట్ మీరు లైక్ చేయండి, వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. గొద్దాం పలోదు లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా పెట్టండి. ఫ్యూచర్ కోసం చెప్తాను. హారిక గారు, కవిత రవికుమార్ గారు చెప్తాను. Bye Swami, bye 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 bye. Saraswati గారు చాలా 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 హ్యాపీ అండి. బాయ్. లైక్ కొట్టారు కదా, లైక్ కొట్టగానే బాయ్ చెప్పేకండి. యహా ఎన్నా జీ ఓకే, ఎవరు చెప్తున్నాను మర్చిపోయాను. ప్రమోద్ కుమార్ గారు ఉన్నారా? ఉషారాణి గారు, కే ఉషారాణి గారు ఎర్లీ మార్నింగ్ 5 ఓకే, 6 6 6 99 93 లైక్ కొట్టారు. ఓకే సరస్వతి గారు thanks అమ్మా, చాలా చాలా thanks. మీ బాబుకి అడిగినట్టు చెప్పండి. ఈరోజు నవరాత్రులు మొదలయ్యాయి కాబట్టి బాబుకి అమ్మవారి దగ్గర కొంచెం దీపం మంచి చెడ్డ, అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేయడం. అమ్మవారికి నమస్కారం చేయలేకపోతే చంద్రుడికి నమస్కారం చేయండి, ఎందుకంటే మీరు అదర్ స్టేట్లో ఉన్నారు కాబట్టి మీకోసం ఎక్స్పెషల్గా చెప్తా ఉన్నా సార్.
అదండి, 12th month తర్వాత చాలా బాగుంటుంది సార్. ఉద్యోగ ప్రయత్నాలు గట్టా అక్కడి నుంచి కొంచెం సఫలీకృతం అవుతాయి. ఇప్పుడు దాకా ఏదైతే ఫేస్ చేశారో ఈ సమస్య నుంచి అంతా కొంచెం మెల్లమెల్లగా, ఒక్కసారిగా బయటపడకపోయినా మెల్లమెల్లగా డెఫినెట్లీగా అక్కడి నుంచి ఒక చాలా మంచి పరివర్తన చెందుతుందండి జీవితం. ఈ దశ ఏదైతే ఉంటుందో ఈ దశ మీకు హోల్ ఒక మంచి పాయింట్, మ్యారేజ్ కానీ వ్యవహారం కానీ అన్నీ బాగుంటాయి. సరేనా? గౌతమ్ హారిక గారు, గౌతమ్ హారిక గారు చెప్తానమ్మా తల్లి. Future future thank you sir. Okay Pramod గారు, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మ్యాక్సిమం వీలైతే మన ఛానల్ ఎప్పుడైనా షేర్ చేస్తుండండి, ఎందుకంటే మనం వీడియోస్ కూడా పెడుతున్నాం, షార్ట్ వీడియోస్ గట్టా మంచి సందేశాత్మకంగా పెడుతున్నాము కాబట్టి వాటికి కూడా షేర్ చేయండి. అంటే మన ఛానల్ కొంచెం. రమ్య గట్ల గారు గుడ్ మార్నింగ్ గురువు గట్ల. ఓకే రమ్య గట్ల గారు, అందరూ గుడ్ మార్నింగ్ చెప్తున్నారు కానీ లైక్ ఎవరు కొట్టడం లేదు. గౌతమ్ గారు లైక్ కొట్టమన్నాను. గౌతమ్ హారిక గారు ప్లీజ్ ప్లీజ్ చెప్తాను. హారిక సమస్య ఏం చెప్పమ్మా, జాతకం చెప్తాను కానీ సమస్య చెప్పమ్మా, సమస్య ఏంటి? కవిత రవికుమార్ గారు, సోనాలి గోవర్ధన్, సోనాలి మోనాలి, గౌతమ్ సార్, ప్రవీణ్ కుమార్ షోరు చేస్తాను. గురువు గారు పరిష్కారం చెప్తా అన్నారు కదా అమ్మ, పరిష్కారము అమ్మగారిది చెప్తాను అన్నాను, కరెక్టే. ఖాళీ లేదమ్మా, రాత్రి 12:30 అయింది పడుకున్నప్పుడు, తెల్లారి 5 నుంచి స్టార్ట్ చేస్తే ఈ 10 గంటలప్పుడు అది ఫినిష్ అయిందండి. కొంచెం గట్టిగా నొక్కండి సార్.
తిరిగింది తిరిగింది తిరిగింది.
ఏది స్వామి ఉంచుతారా?
కరుణాకర శుక్ర.
ప్రమోద్ కుమార్ గారు ఉన్నారా, వెళ్ళిపోయారా? శ్రీకాంత్ నమస్కారం గురువు గారు. తెల్లవారుజామున శ్రీకాంత్ గారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కొత్తగా వచ్చారు మన ఛానల్కి. గోవర్ధన్ పుల్లగంద, నా పేరు Govardhan. My date of birth okay. రాశి కుంభరాశి, నక్షత్రం ఫోర్త్ పాదం. ఓకే, నక్షత్రం ధనిష్ట ఫోర్త్ పాదం. ఓకే, మాకు government job. Govardhan first Govardhan. Kavitha Ravikumar గారు సోనాలి గురించి ప్లీజ్. ఎవరండి సోనాలి? ఎవరండి? గురువు గారు నాకు జాతకం చెప్పండి. వెంకట్ సూరివట్ల. అవినేష్ కుమార్ గురువు గారు ఓకే చెప్తాను నిజంగా. ఓ హరత్ doctor B Harshita. My name Divya Harshita. Okay, Lalitha Gukotla Ramki Kumar date of birth. Sonali ఎవరండి? గురూజీ కుంభరాశి తెలుసు అమ్మ. సోనాలి కుంభరాశి చెప్పావు. సోనాలి ఎవరు? సోనాలి రవికుమార్ అనేసి పెట్టున్నారు కదా. కవిత రవికుమార్ గారు. సోనాలి అంటే ఎవరు? కవిత రవికుమార్ గారు. సోనాలి అంటే ఎవరు? రామ్కి గుట్ల గారు. Ramki Kumar date of birth okay. Time marriage ఎప్పుడు అవుతుంది? లైక్ చేశా.
ఎంత టైము? 30 minutes. Gutla Ramki గారు, ఎందుకు లైవ్ కొంచెం బాగాలేదు, లైవ్ స్లోగా అవుతుంది. తర్వాత నాది కూడా కెమెరా ఏంటి డల్గా వస్తుందా ఏంటా?